Audio Jungle.
వికారాబాద్ జిల్లా కిసాన్ సెల్ కార్యవర్గ సమావేశంలో జిల్లా అధ్యక్షులు రత్నారెడ్డి.
పెద్దలు గౌరవనీయులు మా మున్సిపల్ చైర్మన్ సత్యనారాయణ శెట్టి గారికి, అదేవిధంగా నా మిత్రులు ఈ ప్రాంతంలో కూడా చాలా అభివృద్ధి చేసిన congress పార్టీలో పుట్టింది congress పార్టీలోనే, లాస్ట్ వరకు congress లో ఉన్నాడు. పాపం ఆయన ఎంతో డెవలప్ చేసిండు. ఇక్కడ రైతులకు కూడా చాలా కూడా ఒక ఉదాహరణ ఏంటంటే ఆ ఉదాహరణ సొసైటీ బిల్డింగ్ కట్టితే రైతులకు పెద్దలకు గిఫ్ట్ ఇచ్చినట్టు ఈ ప్రాంతం ఎక్కడ కట్టలే కిషన్ నాయక్ గారికి, అదేవిధంగా మండల పార్టీ మండల అధ్యక్షులు ప్రభాకర్ గారికి, పెద్దలు గౌరవనీయులు మరపల్లి మాజీ మండల అధ్యక్షులు బ్లాక్ ప్రెసిడెంట్ ప్రభాకర్ అనంతరెడ్డి గారికి, నా వేదిక ముంగల ఉన్నటువంటి అందరు కూడా నా మిత్రులు, నా సోదరులు అంతా వివిధ మండలాల నుంచి వచ్చిన అందరి అధ్యక్షులకు, పెద్దలకు అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలుపుకుంటున్నారు. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే పెద్ద మీటింగ్ పెట్టలే, మనం పంతొమ్మిది మండలాల్లో ఉన్నటువంటి రైతు సంఘ అధ్యక్షులు, మండలాల్లో ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులు వీళ్ళతో సమావేశం ఏర్పాటు చేసి మనం ఎలాంటి సభలు పెడదాం, జిల్లా వారిగా పెడదామా, కాన్స్టిట్యూన్సీ వారిగా పెడదామా, ఎలా పెడితే బాగుంటుందని చెప్పి సూచనలు సలహాలు తీసుకొని ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన తప్ప వేరే ఉద్దేశం కాదు. పెద్ద చాలా మంది మాట్లాడుతున్నారు అందరూ కూడా ఆ మాట్లాడేది అన్నిటి కూడా కారణం ఒకటే, ఈ సమస్యల పరిష్కారం అంటే ఏం చేయాలి మనము? ఇవన్నీ అంటున్నాం కదా, సమస్యల పరిష్కారం అయితే అవి కావాలి. ప్రభుత్వాన్ని దించితేనే సమస్యల పరిష్కారం అవుతుంది. మన సమస్య కేసీఆర్ తెలుస్తుందా, ఏమైనా అవుతుందా? ప్రభుత్వాన్ని దించిన.